హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక చెట్టు ఆకు గురించి అయితే నేను చెప్పబోతున్నాను. సో మరి ఆ చెట్టు ఆకు మనకు ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది అనేది సో వీడియోలో నేను చెప్తానండి. సో ఈ చెట్టు గురించి చెప్పిన తర్వాత మీ ఇంట్లో ఒకవేళ ఈ చెట్టు లేకపోతే సో కంపల్సరీగా మీరు ఈ చెట్టుని అయితే మీరు నాటి పెంచుకోండి. చాలా ఉపయోగాలు అయితే ఈ చెట్టు గురించి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో అనేకమైన లాభాలు ఉన్నాయి. అదేవిధంగా మగవాళ్ళకి అదేవిధంగా లేడీస్ కూడా చాలా బాగా అయితే ఈ చెట్టు అనేది ఉపయోగపడుతుంది. ఒకవేళ మీ ఇంట్లో లేకపోతే మాత్రం ఈ చెట్టుని తీసుకొచ్చి సో మీరు నాటుకోండి, పెంచుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే సో మీకైతే దొరుకుతాయండి. సో ఇంకొకటి నండి, ఎవరైతే ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నారో సో ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వీడియో కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని నొక్కండి. దాన్ని నొక్కిన తర్వాత కొద్దిసేపు తర్వాత ఒక బెల్ ఐకాన్ వస్తుంది, సో దాన్ని కూడా నొక్కండి. దాన్ని నొక్కిన తర్వాత కొద్దిసేపు తర్వాత 3 బెల్లులు కనిపిస్తాయి. అందరికంటే పైన ఉన్న బెల్లుని మాత్రం క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తేనే నేను ఎప్పుడు ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా మీ మెయిల్కి అయితే ఒక మెసేజ్ వస్తుంది. సో అక్కడి నుంచి నా కొత్త కొత్త వీడియోలన్నీ మీరు డైరెక్ట్గా చూడొచ్చండి. అదేవిధంగా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఈ చెట్టేనండి. ఈ చెట్టు పేరు వచ్చేసి సో ఆల్రెడీ ఈ చెట్టు ఆకును చూడంగానే మీకైతే అందరికీ అయితే తెలిసిపోయినాలే. సో పప్పడికాయ చెట్టు అండి. సో పప్పడికాయ వల్ల మనకు ఎటువంటి లాభాలు ఉన్నాయి, అదేవిధంగా ఎటువంటి నష్టాలు ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరికి తెలుసండి. నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే మనకు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఏదైతే ఈ పొప్పడికాయ చెట్టు ఆకులు ఉన్నాయో సో దీని గురించి మనం చెప్పుకోవాలండి. సో మనకైతే పొప్పడికాయ అయితే చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఏదైతే మనకు రక్త కణాలు తక్కువ ఉంటాయి ఆ రక్త కణాలు అయితే పెంచడం జరుగుతుంది. అదేవిధంగా లేడీస్కి ఏదైనా నలసరి సరిగ్గా రాకపోతే నలసరి రావడానికి ఉపయోగపడుతుంది పొప్పడికాయనండి. మరి ఆకులు మనకు ఏ విధంగా ఉపయోగపడతాయంటే సో ఏదైతే పొప్పడికాయ మనం యూజ్ చేసినప్పుడు ఎటువంటి లాభాలు పొందుతామో సో దానికంటే 100 రెట్లు ఈ పొప్పడికాయ చెట్టు ఆకు మనం గ్రీన్ టీ లెక్క చేసుకొని తాగితే దానికంటే ఎక్కువగా ఉపయోగాలు అయితే మనకైతే ఉంటాయండి. అందుకనేనండి సో ఎవరైతే మీరు ఆ వీడియోని చూస్తున్నారో ఇక మీదట మీరు ఇంట్లో ఈ పొప్పడికాయ చెట్టు లేకపోతే నాటండి, నాటి పెంచుకోండి. పొప్పడికాయలు తిన్నా మనకు చాలా బాగా అయితే రిజల్ట్ వస్తుంది. అదేవిధంగా సేమ్ టైం పొప్పడికాయ చెట్టు ఆకుల్ని మీరు ప్రతిరోజు ఉదయాన్నే లేవంగానే ఒక గ్రీన్ టీ లెక్క చేసుకొని మీరు తాగితే చాలా బాగా రిజల్ట్ అనేది మీకైతే వస్తుంది. సో ఆడవాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మీ అన్ని ప్రాబ్లమ్స్ అయితే దూరం అవుతాయి. అదేవిధంగా మగవాళ్ళకి కూడా చాలా రకాల సమస్య అయితే వెంటాడుతూ ఉంటాయండి. ఆ సమస్యలు కూడా దూరం అయిపోతాయి. సో మీరు ఒకవేళ మాకు ఈ గ్రీన్ టీ మనం చేయడం రాదు అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే సింపుల్గా మీరు సో ఈ ఆకుని తీసుకొచ్చి ముక్కలు ముక్కలుగా తరిగేసి సో వేడి నీళ్ళలో మీరు ఒక 10 నిమిషాలు ఉడకబెట్టిన తర్వాత ఆ నీళ్ళని అయితే మీరు తాగేచ్చండి జ్యూస్ లెక్క. సో ఇలా అయితే మీరు పుప్పడికాయ చెట్టుని అయితే మీరు చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. సో అందుకనేనండి ఈ మధ్య కూడా నేను రీసెంట్గా ఒక పుప్పడికాయ చెట్టు అనేది నేను కూడా తీసుకొచ్చి నాటడం జరిగింది. ఒక నెల రోజులు మాత్రమే అవుతుంది. సో ఈ నెల రోజుల్లో ఇంత మాత్రమే పెరిగింది.
సో వీటి ఉపయోగాలు అయితే అంతో ఇంతో కాదండి, ఉపయోగాలు అంతే ఉన్నాయి. సో వీటి వల్ల నష్టాలు కూడా అంతే ఉన్నాయండి. అధిక మనం ఎక్కువగా మనం తీసుకున్నట్లయితే పొప్పడికాయ అయినా లేదా ఈ పొప్పడికాయ చెట్టు ఆకు కూడా మితిమీరి మనం తీసుకుంటే మాత్రం సో ఒంట్లో వేడి అనేది ఎక్కువైపోతుంది, అనేకమైన రోగాలు అనేది బయటకు వస్తాయండి. సో మనకు రోగాలు ఎప్పుడు బయటకు వస్తాయో తెలుసానండి. సో మన ఒంట్లో వేడి అనేది ఎక్కువగా టెంపరేచర్ బాగా పెరిగినప్పుడు జ్వరం రావడం, అదేవిధంగా మన సర్ది కావడం, లేదా నోట్లో పొక్కులు లెక్క అయిపోవడం, ఇలా అయితే జరుగుతూ ఉంటాయి. అంటే రకరకాలుగా ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, అనేకమైన రోగాలు అయితే బయటపడతాయండి. సో మన ఒంట్లో వేడి ఎక్కువైనప్పుడు మాత్రమే అలాంటివి మనం మాత్రం చూస్తూ ఉంటామండి. అందుకని ఈ పొప్పడికాయ చెట్టును కానీ ఆకును కానీ ఏ మోతాదులో తీసుకోవాలో అంతే తీసుకోవాలండి. సో మీరు ఒకవేళ మీకు బాగా టెంపరేచర్ బాగా ఉన్నట్లయితే మీ ఒంట్లో, సో మీరు రోజు తీసుకోకండి. సో 2 రోజులకు 3 రోజులకు గ్యాప్ ఇచ్చేసి మీరు తీసుకోండి. సో చక్కటి ఫలితాన్ని అయితే మీరైతే పొందుతారు. సో మా చుట్టుపక్కల అయితే చాలామంది అయితే ఈ పొప్పడికాయ చెట్టును అయితే నాటడం జరిగింది. ఇది మా చెట్టు అండి. సో ఇంకొకటి మీకు చూపిస్తాను. సో ఏరే వాళ్ళ చెట్టు చూడండి. సో ఇంకొకటి మీకు ఆల్రెడీ ఒక ఇంట్లో 2 చెట్లు అయితే ఉంటాయండి, చూసారా? ఇదొకటి, ఇదొకటి, అవతల ఒకటి ఉంది. ఆల్రెడీ దీనికైతే కాయలు అయితే మస్తుగా కాస్తున్నాయండి. పొప్పడికాయని అదేవిధంగా ఈ చెట్ల ఆకుల్ని కూడా మనమైతే యూజ్ చేస్తున్నామండి. చాలా బాగా రిజల్ట్ అనేది మనకైతే తెలుస్తుంది. సో మీ ఒంట్లో వేడి ఎక్కువ లేకపోతే మాత్రం మీరు ప్రతిరోజు ఏదైతే పొప్పడికాయ చెట్టు ఆకులు ఉన్నాయో సో దాన్ని మీరు గ్రీన్ టీ లెక్క చేసుకొని తాగండి, చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది. సో ఇది మీరు ఆచరించండి, ఒక వారం రోజుల తర్వాత ఫలితం అనేది మీకే తెలుస్తుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, పొప్పడికాయ చెట్టు గురించి ఎటువంటి లాభాలు ఉన్నాయో. ఆ పొప్పడికాయ వల్ల కూడా అనేకమైన లాభాలు ఉన్నాయి. మనం పొప్పడికాయ చెట్టు ఆకుని తినడం వల్ల కూడా పొప్పడికాయ కంటే 100 రేట్లు అయితే మనకు రిజల్ట్ అనేది వస్తుందండి. సో మీరు ప్రతిరోజు గ్రీన్ టీ లెక్క చేసుకొని తాగండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైతే కొత్త వాళ్ళు ఇప్పుడు దాకా చూశారో చూసి కూడా నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోకపోతే వీడియో కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ అయిన బటన్ ఉంటుంది, దాన్ని నొక్కండి. దాన్ని నొక్కిన తర్వాత కొద్దిసేపు తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కి సో పైన ఆల్ అనే బెల్ ఉంటుంది కదా, దాన్ని అయితే క్లిక్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా అందరికీ బాయ్.